Hi, hello, welcome to PV stories and vlogs. ఈరోజు మనం వినే స్టోరీ ముసలి ఎద్దు. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతని పేరు రామయ్య. అతను ఎంతో నిజాయితీతో జీవించేవాడు. రామయ్య దగ్గర రెండు ఎద్దులు ఉన్నాయి. ఒకటి యువ ఎద్దు, బలమైనది. రెండవది ముసలి ఎద్దు, బలహీనమైనది. అతను పొలంలో యువ ఎద్దుతో పని చేయించేవాడు. ముసలి ఎద్దు ఎందుకు పనికిరాదు అన్నట్టు చూసేవాడు. తిండి కూడా సరిగా పెట్టేవాడు కాదు. యువ ఎద్దు రైతు గౌరవాన్ని పొందేది. దానిని చూసి ముసలి ఎద్దు బాధపడుతూ తను పనిచేసిన రోజులు గుర్తు చేసుకునేది. ఒకరోజు రాత్రి దొంగలు రామయ్య ఇంటికి వచ్చారు. దానిని గమనించిన ముసలి ఎద్దు చాలా పెద్దగా ఊరికి వినిపించేంతగా అరిచింది. రైతు వెంటనే లేచి టార్చి వేసి చూడగా దొంగలు ఆ శబ్దం విని పారిపోయారు. అప్పుడు రామయ్య తెలుసుకున్నాడు, తాను నిర్లక్ష్యం చేసిన ముసలి ఎద్దే తన ఇంటిని రక్షించింది అని. ఆ ఎద్దు దగ్గరికి వచ్చి ప్రేమగా గడ్డి తినిపిస్తూ ఇలా అన్నాడు, నీ శరీర బలం పోయినా నీ భద్రత, ప్రేమ మాత్రం ఇంకా బలంగా ఉంది. నన్ను క్షమించు, నీవే నాకు నిజమైన రక్షకుడు అని అంటాడు. ఆ రోజు నుండి రైతు దానికి మంచి గడ్డి, నీరు పెట్టి ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాడు. పిల్లలు కూడా ఆ ముసలి ఎద్దుని హీరోలా చూస్తారు. మనిషి లేదా జంతువు శక్తి తగ్గినంత మాత్రాన అవసరం లేదని అర్థం కాదు. వయస్సు బలాన్ని తగ్గించవచ్చు కానీ విలువని కాదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.